ఆయన చదువు జిల్లా ప్రజలు కాదు రాయసీమ ప్రజలంతా ఆశ్చర్యపోతారు ఇంత మేధావి ఇక్కడ ఉండాల్సినవిడు కాదే వీడు ఇక్కడ ఎందుకు ఎందుకున్నాడు ప్రపంచం చేసేవాళ్ళు ఆక్స్ఫోర్డ్ అట్లా యూనివర్సిటీలో చదువుకుని రావాల్సిందే ఆ అమ్మాయి నైనా జైస్వాలా అమ్మాయి ఆ అమ్మాయి మోటివేషన్ స్పీచ్లు ఇస్తాంది మరి నువ్వు ఎందుకు ఇవ్వలేకపోయినావు నువ్వు నూట సెవెంటీ ఫైవ్ ఉంటావు నీ చదువు ఇక నూట సెవెంటీ ఫైవ్ చదువు అని ఇది గట్టిగా ఏది నీకు గట్టిగా ఏది నీకు అదే నీకు మాట్లాడేకి రాదు నీకు అనంతపురంలో యాడ్ యాడున్నది తెలియదు కార్యకర్త ఎవడో తెలియదు నువ్వు నాయకుడు గట్టిగా నీ గుండెకాయ ఏం గుండెకాయ నీ గుండెకాయ చూసాం మేము రా ఇరగుంటలో మేము రెండు వేల పద్దెనిమిదిలో నీ గుండెకాయని చూసాము మేము ఆశ్చర్యపోయాము ఏం రా ఈ గుండెకాయ ఈ జిల్లాలో పుట్టాల్సింది కాదు రాయసీమ జిల్లాలో పుట్టాల్సింది కాదు ఇది ఎవడో ఆఫ్ఘనిస్తాన్లోను పాకిస్తాన్లోను ఇట్లా మానవ అయితే ఏ విధంగా తయారు ఉంటారో అట్లా చోట పుట్టే ఈ గుండెకాయ ఇరవై ముప్పై మంది కనపడుతున్నాయి ఈ గుండెకాయ పదహైదు అడుగులు రోడ్డులో నూట యాభై కిలోమీటర్ స్పీడ్తో పోతుంది బండి ఇంత గట్టి గుండెకాయ నా జీవితంలో నీదే కాదు నీ బాసులు కూడా పెద్ద గుండెకాయ ఎర్ర బుక్కులు కాదు ప్రసాద్ నిన్న తెల్ల బుక్కులో తెల్ల బుక్కులో పంపిస్తా వీటి నుంచి నీట్గా కడిగి జైలు పంపిస్తాం తెల్లబుక్కులు అంటే కోర్టు జడ్జిమెంట్ ద్వారా నిన్ను జైలు పంపించి కఠిన ఆరాజు శిక్ష చే నిన్ను చిప్ప కోటి తినిపించే వరకు వదిలిపెట్టమని ఈ సభాముఖంగా తెలియజేస్తుంది